అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రియమైనటువంటి సమాజంలో మరి హిందువులు ముస్లింలు కలిసి ఒకే తల్లి పిల్లలుగా సాగుతున్నటువంటి ఈ తరుణంలో మరి రంజాన్ మాసం సందర్భంగా గత నెల రోజుల నుంచి మరి ఎంతో కఠినమైనటువంటి ఉపవాస దీక్షలు పూర్తి చేసుకొని మరి రంజాన్ పండుగ జరుపుకుంటున్నటువంటి ముస్లిం సోదర సోదరీమణులందరికీ పేరు పేరున మరి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మరి అల్లా అందరినీ సుభిక్షంగా చూడాలని, ప్రజలందరినీ సుభిక్షంగా చూడాలని, మరి ముస్లిం సోదరుల సోదరీమణుల కుటుంబాల పిల్లలను మరి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వారి కుటుంబాలు వాళ్ళ పిల్లలతోటి చక్కగా ముందుకు సాగాలని ఈ సందర్భంగా ఆ అల్లాను ప్రార్థిస్తూ, మరి ఎంతో కఠినమైనటువంటి దీక్షని ఈ నెల రోజులు కొనసాగించి మరి వారు సంపాదించినటువంటి సంపాదనలో కూడా కొంత భాగాన్ని మరి పేద ప్రజానికానికి పంచుతూ అనేక మ- మంచి కార్యక్రమాల్ని మరి నిర్వహిస్తూ ముందుకు సాగుతూ ఆ అల్లాహ్ బోధనల్ని తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి ముస్లిం ప్రజానికానికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన సమాజంలో మనమంతా కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా ఒకే తల్లి పిల్లలంగా సాగుతూ ఒకరికొకరు ఒకరి పండగల్లో ఒక్కొక్క ఒకళ్ళం కలిసి ముందుకు సాగుతూ మరి అన్నదమ్ముల వల్ల అన్నదమ్ముల్లా మెలుగుతూ ఈ సమాజంలో ముందుకు సాగుతా ఉన్నాం. మరి ఆ విధంగా ముందుకు సాగాలని, మరింత ప్రేమ అనురాగాలు ఐక్యతతోటి ముందుకు సాగాలని కోరుకుంటూ మరొక్కసారి నా ముస్లిం సోదర సోదరీమణులందరికీ పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.